మరి ప్రతి సంవత్సరం లాగానే మనము సీతా వైభవంగా జరుపుకొని కళ్యాణ మహోత్సవం తర్వాత స్వామివారి యొక్క తలంబ్రాల అక్షంతలు స్వీకరించి సీతారామచంద్ర స్వామి వారి పరిపూర్ణమైన కృపాకటాక్షాలతో లోక కళ్యాణం జరగాలి, గ్రామ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలనే సంకల్పంతో మన కాలనీ భగవద్బంధువులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించుకుంటున్నాం. అభిజిత్ లగ్న సుముహూర్తమందు ఆ రామచంద్రమూర్తి సీతమ్మవారికి జీరకూడ దానం చేసి పాణిగ్రహణం చేస్తున్నటువంటి ఒక శుభ లగ్నమందు శుభ దినమందు మనం కూడా కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించుకోవడం కొరకు పెద్దలు కళ్యాణం చేయించేటువంటి ఒక ఉభయదారులు యజమానులు కళ్యాణ వేదిక పైన సిద్ధంగా ఉన్నారు. కళ్యాణం ప్రారంభించుకుంటున్నాం కాబట్టి కాలాతీతం చేయకుండా స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా తిలకించి స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని భక్తులందరికీ కూడా సూచన చేస్తూ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవార్థం మనందరం కూడా స్వామివారి అనుమతి స్వీకరిద్దాం. హరి ఓం. నమః సర్వే నమః సర్వపదే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రజాం మే గోపాయ ఏతదభ్యాసమాసమః తానింద్రియామతః సర్వమాయురుపాసనాం సర్వేభ్యః శ్రీమహాభాగవతేభ్యో నమః. అశేషేణ భవత్పాదమూలే ఇమాం మయా సమర్పితాం సువర్ణీం దక్షిణాం యత్కించ వేదోక్తదక్షిణాం స్వీకృత్య అత్రోపవిష్టానాం ఏతేషాం భగవద్భాగవత ఆచార్యాణాం సన్నిధౌ విజ్ఞాపనం మయా క్రియతే. కేవలం విజ్ఞాపనోదానేన తు యథా అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్ప్రజన్మనః జగద్రక్షణార్థం లోకకళ్యాణార్థం సీతాలక్ష్మణ శ్రీరామచంద్రస్వామినః కృపయా లోకకళ్యాణార్థం శ్రీరామనవమి పర్వదినోత్సవే సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవే తత్ర క్రియాకలాపాः నిర్విఘ్నాः నిర్విచ్ఛిన్నాः భూయాతురతి భవంతో మహంతో నాగంధంతో మమ కర్తుం యోగ్యతాకాల సిద్ధిరస్తి అనుగ్రహంతు భవతః యోగ్యతా సిద్ధిరస్తు. తథాస్తు అనుకోండి అందరూ. ఓం దేవీ ఉమాచంద్రయంత దేవాస్తాం విశ్వరూప.
అది ఇచ్చేయి, ఇట్లా పెట్టకన్నా.
ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రోపయుధార్థ్యక్షరాం సమర్పయామి. యజ్ఞోపయుధార్థే అక్షరాం సమర్పయామి. సుగంధ పరిమళ పడవా ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై పూజ
అక్కడ పంపిస్తారు కదా అన్న. మీరు ఇలా రానియకండి, రానియద్దు.
సంకల్పం చెప్పుకొని, స్వామి, ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తున్నాం కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా చూసే బాధ్యత నీది. లోక కళ్యాణార్థమై, గ్రామ సంరక్షణార్థమై ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము అని స్వామి వారికి సంకల్పం చెప్పుకొని కలశారాధన పూజా ద్రవ్యాలు, స్థల శుద్ధి, వేదికా శుద్ధి కొరకు కలశారాధన చేసుకొని మధ్యంలో ఆ యొక్క వరుణదేవుని ఆవాహన చేసి మంత్రపూతమైన జలంతో శుద్ధి చేసి స్వామివారి యొక్క సర్వ సైన్యాధిపతి అయినటువంటి యొక్క విశ్వక్సేన వారిని ఆరాధించి వారి యొక్క ఆశీస్సులు కూడా స్వీకరించి ఆ విశ్వక్సేన వారి ఆశీస్సులు హరిద్రాక్షత రూపకంగా యువాలు పై శిరస్సు నుంచి కళ్యాణ మహోత్సవాన్ని దిగ్విజయంగా జరిపించండి ఆ యొక్క విశ్వక్సేన వారు ఆశీస్సులు అందించగా శుద్ధి వృద్ధి అభ్యుదయం కొరకు ఆ పుణ్యాహవాచన కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకొని ఆ యొక్క మంత్రపూతమైన పుణ్యాహ జలంతో వేదిక శుద్ధి, పూజా ద్రవ్యాల శుద్ధి చేసుకోవడం జరిగింది. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభించుకుంటున్నాం. కళ్యాణ మహోత్సవంలో ముందుగా స్వామివారికి రక్షాబంధన కళ్యాణం చేయించే కళ్యాణ అక్షంతలు అందవు కాబట్టి ఒక్కొక్క వరుస వారు లేచి వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని కళ్యాణ అక్షతలు స్వీకరించి వరుసలో వెళ్తుంటే మన ద్వారం దగ్గర స్వామివారి యొక్క ప్రసాదము, పులిహోర ప్రసాదము, అలాగే కటాక్షాలు కలిగేయాలని స్వామివారిని ప్రార్థిస్తూ మనము కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభిస్తున్నాం. సిరికాయానేన ఆలయ ప్రదక్షిణేన వేదికాం ప్రవిశ్య యుంజాన ప్రథమైతి వివాహాచారణే నిత్య. ఓం యుంజాన ప్రథమం మనస్తత్వం. ఓం పృథివ్యాః అస్య పూర్వోచ్చరితం ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవే యథాధర్మ ప్రజా సంపద్యర్థం కన్యాం ప్రియముద్మహే ఇతి వదవసరమంగళం కుర్యాత్ సుగంధాలిభ్య అర్యమణమితి మాత్రే నాభిమంత్ర్య. ఓం అర్యమణం బృహస్పతి దానాయ సోదయ ఆత్మం విశ్వకం భగవతే
ఓం
ఉపచారిక స్థానవర్గోత్తరీయ యజ్ఞోపవీత గంధ పుష్పాక్షర ధూపదీపోత్తరీయ సర్వోపచారాన్ సమర్పయామి. గోవింద గోవింద. అనయా రక్షా సూత్ర పూజయ సీతారామచంద్ర స్వామి చరణారవిందార్పణమస్తు. గోవింద గోవింద. ఓం రక్షణ కొరకు నేను ఈ యొక్క పాణిగ్రహణాన్ని చేసుకుంటున్నాను. ఆ సందర్భంగా యజ్ఞోపవీత ధారణ చేయిస్తున్నారు. మనకు ఆ రామచంద్రమూర్తికి ఆ సీతామ్మవారిని కన్యాదానం చేసే ముందు జనక మహారాజు స్వామివారికి ముందుగా చతుర్దత్త అంటే అత్తవారింటి నుండి అమ్మాయిని ఆ యొక్క రామచంద్రమూర్తికి ఇస్తున్నారు కాబట్టి, దశరథ మహారాజు కుమారుడికి రామచంద్రమూర్తికి ఇస్తున్నారు కాబట్టి ఆ యొక్క పాణిగ్రహణానికి ముందు అత్తవారింటి నుండి యజ్ఞోపవీత ధారణ చేయిస్తారు. ఉపనయనముతో యజ్ఞోపవీతం, మళ్ళీ వివాహ కాలంలో కూడా ద్వితీయ యజ్ఞోపవీత ధారణం చేయిస్తారు. కాబట్టి ఇప్పుడు రామచంద్రమూర్తికి సీతామ్మవారిని మనము వివాహం చేయబోతున్న సందర్భంగా ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని వేసే ముందు యజ్ఞోపవీతానికి షోడశోపచారాలతో పూజ చేసి యజ్ఞోపవీత ధారణ చేస్తారు. యజ్ఞోపవీతాన్ని వేసే ముందు మీ అందరికి కూడా చూపించడం జరుగుతుంది. చక్కగా దర్శనం చేసుకొని నమస్కరించుకోండి. ఓం మానవహేతుం జాతవేదోగామశ్వం పురహంజగత్ అభిప్రజ్ఞాగైక్రియా మహాపరిపాదయ గోవింద గోవింద. ఓం విష్ణోరాజ విష్ణు పృష్ఠో విష్ణు చంద్రే విష్ణు దూరజ విష్ణు ద్రౌపది వైష్ణవ విష్ణు యజ్ఞోపేతధార యజ్ఞోపేతదేవతాభ్యో నమః. అర్ఘ్యవాద్యాజమనీయకారవస్తోత్తరే యజ్ఞోపేతరంత పుష్పాక్షతోపదేవోత్తరే సర్వోపచారాన్ సమర్పయామి. గోవింద. అర్ఘ్యపాద్యాదికం దత్వా యజ్ఞోపవేదం పరమం పవిత్రం. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే సాక్షాత్ శ్రీమన్నారాయణ.